పౌలు అంటున్నాడు, మరి మచ్చైనను కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేనటువంటి పవిత్రురాలైన కన్యకగా నేను సంఘమును సిద్ధపరిచానంటున్నాడు. కనుక దేవుడు పౌలుకి ఇచ్చిన ప్రత్యక్షత ఏంటంటే మచ్చ, డాగు, కళంకము అట్టిది మరేది లేనటువంటి పవిత్రమైన కన్యకగా మరి సంఘాన్ని అతడు సిద్ధపరచుకోవాలనుకున్నాడు. ఒక రెండు మనసులు కలిస్తే అది వివాహం, అంతేనా? రెండు మనసులు కలిశాయంటే అది వివాహం అయిపోయినట్టే. కనుక కలిసిన మనసులను మనం వేరు చేయకూడదు. దేవుడు జతపరచని వారిని వేరు చేయకూడదని వాక్యం ఉంది. దేవుడు జతపరచని వారిని వేరు చేయకూడదంటే ఎక్కడ చూడండి, ఉదాహరణ చెప్తాను. ఈ అమ్మాయిని ఆ మధుబాబుకి ఇవ్వాలని వీళ్ళు చిన్నప్పుడే అనుకున్నారు కదా. ముఖ్యంగా మీ యొక్క కమ్యూనిటీలో ఏంటంటే చిన్నప్పుడే వివాహానికి నిశ్చయం చేసుకుంటారు. మీ అబ్బాయికి మా అమ్మాయిని ఇస్తాం, మా అమ్మాయిని మీ అబ్బాయికి. పొరపాటున వాడు ఎదిగిన తర్వాత ఆ అబ్బాయిని కానీ అమ్మాయికి ఇవ్వకపోతే తప్పేస్తారు. అవునా కాదా? అవునా? మీరు ఎప్పుడైతే ఈ అబ్బాయిని అమ్మాయికి ఇవ్వాలని నిశ్చయించుకున్నారో, చిన్నప్పుడు పర్వాలేదు, కానీ యుక్త వయసు వచ్చిన తర్వాత నుంచి ఆ అమ్మాయి ఊహించుకోవడం మొదలు పెడుతుంది. ప్రవక్త చెప్పిన విషయాలు చెప్తున్నాను నేను. ఆ అమ్మాయి ఏం ఊహించుకుంటుంది అంటే, తల్లిదండ్రులు ఏదైతే చెప్పారో, ఓ ఈ మధుబాబే నా భర్త, విన్నారా? ఆ మధుబాబు కూడా ఊహించుకోవడం మొదలు పెడతాడు, ఈ కమలే లేదా ప్రిస్కిల్లే నా భార్య. ఇప్పుడు అలా ఊహించుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే వాళ్ళ మనసులో ఒక నిశ్చయత జరుగుతుంది, ఆమె నా భార్య, ఆమె నా భర్త. ఇప్పుడు వాళ్ళని విడదీయడం ఏ పాస్టర్ వల్ల కూడా కాదు. ఒకవేళ అలా విడదీస్తున్నాడు అంటే వాక్యాన్ని తప్పినట్టే లెక్క. ఇక్కడ పెళ్లి కూతురు దగ్గరకు వద్దాం. ఈ యొక్క రెబెకాను ఎలియాజరు దర్శించాడు. ఎక్కడ దర్శించాడు అంటే బావి దగ్గర. ఆ బావి దగ్గర ప్రయాణం చేసి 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 వచ్చి అలసిపోయి ఆ ఎడారి మార్గమున ఒంటెలు తోలుకొని తాను తన దాసులు అలసిపోయి వచ్చి దైవజనుడు ఎలియాజరు మోకరించి మొట్టమొదటి ప్రార్థించాడు. మన జీవితాల్లో ఏ కార్య, వివాహమనే కాదు, ఏ కార్యమైనా మనం ప్రారంభించాలంటే మొదట దేవుని యొక్క చిత్తానికి మనం అప్పగించుకోవాలి. హల్లెలూయా. అబ్రహాము యజమానుడు, ఎలియాజరు దాసుడు. కనుక దాసుడు యజమాని యొక్క మాట విని మరి ప్రయాణమైపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు అమ్మాయి ఎతకాలంటే అక్కడ రోడ్ల మీద లైన్లో ఉంటారండి. నాకు పెళ్లి కాలేదు, నాకు పెళ్లి కాలేదని ఎవరైనా ఉంటారు రోడ్ల మీద? ఇప్పుడు పెళ్లి కూతురు ఎలా ఎతకాలి? మొదట ప్రార్థించాడు. ఈ ఎలియాజరు ప్రార్థన చాలా విచిత్రంగా ఉంటది. ఆ బావి దగ్గర మోకరించి, ప్రభువా, ఈ గ్రామంలో లేకపోతే ఈ ఊరిలో ఉన్న ఆడబిడ్డలందరూ కూడా ఈ బావి యొద్దకు వచ్చే నీళ్లు తోడుకుని వెళ్తారు. కనుక ఏ ఆడబిడ్డనైతే నేను దాహమునకు నీళ్లు అడిగినప్పుడు ఆ బిడ్డ నాకు నీళ్ళు ఇస్తుందో ఆ బిడ్డే నా యజమానుని కుమారునికి భార్య.
అని నీవు నా ముందుకు తీసుకొచ్చావని నేను రూఢీపరుచుకుంటాను. కనుక అలాంటి ఏర్పాటు నువ్వు చెయ్యి ప్రభు అని అతను ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. సమయమైనది. ఆ ఊరిలో ఉన్న ఆడబిడ్డలందరూ కూడా నీళ్లు చేతుకునే సమయమైనది. ఒక్కొక్కరు వస్తా ఉన్నారు. ఆ బావి దగ్గర అడుగుతా ఉన్నాడు, అమ్మా నాకు నీళ్లు ఏమైనా ఇవ్వగలుగుతావా అంటే, అయ్యా నాకు ఇంటికాడ చాలా పని ఉంది. లోపలికి నడుచుకుంటూ ఆ మెట్లు దిగి, ఆ పెద్ద బావి ఉంటుంది, ఆ బావి లోపల ఏముంటాయి? మెట్లు ఉంటాయి. పూర్వ పురాతనమైన బావులు అలా ఉండేవి. ఆ మెట్లు దిగి వెళ్ళి ఒక్క బిందె నీళ్ళు తోడుకుని రావడమే చాలా కష్టం. కనుక ఇంత కష్టపడి ఒక బిందె నీళ్ళు తెచ్చుకొస్తే గట్టు మీద ఉండి ఆ బిందె నీళ్ళు నీకు పోస్తే మరలా నేను లోపలికి వెళ్తే తేవడానికి నాకు చాలా ఆలస్యం అయిపోద్ది. కనుక నేను త్వరగా వెళ్ళి నా ఇంటికాడ నా పనులు చక్కబెట్టుకోవాలి కాబట్టి నేను నీకు నీళ్ళు ఇవ్వలేనని చాలా మంది చాలా రకాలమైన సాకులు చెప్పారు. అనుకున్న సమయంలో ఒక స్త్రీ వచ్చింది. ఆమె రెబెకా. ఆ రెబెకాను కూడా అందరినీ అడిగినట్టే అడుగుతా ఉన్నాడు, అమ్మా నాకు దాహమునకు నువ్వు నీళ్ళు ఇవ్వగలవా అంటే ఒక్కసారి పైనుంచి కిందకి చూసింది. ఈయన ఈ ఊరు వాడు కాదు, ఈ గ్రామం వాడు కాదు, ఈ దేశం వాడు కాదు, ఒక దూరదేశం నుంచి వచ్చిన ఒక ప్రయాణికులా కనపడ్డాడు. ఖచ్చితంగా అతనికి సహాయం చేయాలనే ఆ మనసు ఆ స్త్రీలో కలిగింది. ఆ చుట్టూ పరిసరాలు చూసింది. 10 ఒంటెలు ఉన్నాయి, 10 మంది దాసులు ఉన్నారు. ఎలియాజరే కాదు, అక్కడ ఉన్న సమస్తమును పరిశీలించి పరిశోధించి చూసిన తర్వాత అంటుంది, అయ్యా నీకే కాదు నీ దాసులకును నీ ఒంటెలకును నేను నీళ్ళిస్తా. ఒక్కడికి నీళ్ళు ఇవ్వడమే కష్టం అంటే ఎంతమందికి నీళ్ళు ఇస్తానంటుంది? ఒక ఒంటికి నీళ్ళు ఇవ్వడం అంటే ఏంటో తెలుసా? ఎడారిలో నీళ్లు దొరకవు. నీళ్లు దొరికిన సమయంలో ఆ ఒంటె నీళ్లు తన తాగడమే కాదు కానీ దేవుడు దానికి ప్రత్యేకమైన ఏర్పాటు ఇచ్చాడు. దానికి ఒక తిత్తి ఉంటుంది. ఆ తిత్తిలో ఇంచుమించు 10 బిందెల, మన బిందెల లెక్కలో చూసుకుంటే 10 బిందెల నీళ్లు పట్టేటంత ఆ స్థలం అందులో ఉంటది. మొదట ముందు అది తిత్తి నింపుకొని తర్వాత అది తాగుతుంది. అది అక్కడి నుంచి ప్రయాణం కొనసాగించినప్పుడు మరలా దాహం వేసినప్పుడు ఆ తిత్తిలో ఉన్న నీళ్లు కొంచెం కొంచెం తాగుతుంది. అలాగే తన జీవనాన్ని కొనసాగించదు. అది ఒంటి యొక్క ఆ యొక్క పరిస్థితిని దేవుడు ఆ విధంగా సృష్టించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఒక ఒంటికి నీళ్ళు ఇవ్వాలంటే 10 బిందెలు అనుకుంటే 10 ఒంటెలకు నీళ్లు ఎంత అవుతాయి? 100 బిందెలు. 10 మంది దాసులు ఉన్నారు, అవునా? ఇంకా ఎవరున్నారు? నిన్న ముంబై ప్రయాణం వెళ్ళాను. ప్రయాణం విమానం స్టార్ట్ అవగానే పైకి ఎగరగానే ఆ ఎయిర్ హోస్టెస్ వచ్చి మొత్తం మీద వాటర్ బాటిల్ ఇచ్చుకుంటూ వెళ్తారు అందరికి. ఈ ప్రయాణికులు ఇంకొకటి ఇవ్వండి అంటారు. ఆ బాటిల్ తాగేసిన తర్వాత మళ్ళీ నీళ్ళు కావాలంటే పిలిచి అడిగితే ఇస్తారు. కానీ అలా కాదు, 2-3 బాటిళ్ళు, నేను ఉన్నాను అందులో, కనుక ఏమో ఇక ముందు నీళ్లు దొరకవేమో అన్నట్టుగా కనుక ఈ 10 మంది కూడా వాళ్ళ దగ్గర ఉన్న తిత్తులు, మనుషులు వాళ్ళకు కూడా తిత్తులు ఉండేవి, తోలు తిత్తులు. అందుకే పాత తిత్తుల్లో కొత్త ద్రాక్షరసం పోయరనే వాక్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే ప్రతి వారికి ఒక నీళ్ల తిత్తు ఉండేది. కనుక 10 మంది ఇంటూ 10 మొత్తం మీద 150 గ్యాలన్ల నీళ్లు తోడిందని చరిత్ర చెప్తా ఉంది. ఒక బిందె కాదు, 10 బిందెలు కాదు, 150 గ్యాలన్ల నీళ్లు. అనగా మన ఇంటికి వచ్చే మున్సిపాలిటీ ట్యాంకర్ ఉంటుంది చూసారా, ఎంత కష్టపడి ప్రయాసపడి నీళ్లు తోడిచ్చిందో చూసారా. ఇక ఈమె చేసిన ఈ త్యాగాన్ని చూసి ఎలియాజరు మోకాళ్ళుని మరలా దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నేను ఎలాగైతే ప్రార్థన చేశాను ఆ బిడ్డను నాకే కాదు, నా దాసులకును నా ఒంటెలకు కూడా నీళ్ళిచ్చే ఒక మంచి త్యాగపూరితమైన దయగలిగిన స్త్రీని నా యజమానునికి భార్యగా నువ్వు సిద్ధపరిచినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. స్త్రీ అంటే అలా ఉండాలి, దయగల స్త్రీ. ఈ స్త్రీ ఎలా ఉంటుందో తెలుసా? వేకువ జామునే లేచి తన ఇంటి వారి కొరకు ఆహారమును సిద్ధపరిచి. అది వాక్యంలో జీవించే స్త్రీలు ఎలా ఉంటారు ప్రియులారా. హల్లెలూయా. ఎవరు రిబ్కా అనుకుంటున్నారు? సంఘమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. సంఘానికి ఇలాంటి అనుభవం కావాలి. ఈవేళ సంఘాన్ని అడిగితే రక్షణ అంటే ఏంటో కూడా చెప్పలేని స్థితిలో ఉన్నారు. మారు మనసు అంటే ఏంటో కూడా చెప్పలేని స్థితిలో ఉన్నారు. పరిశుద్ధాత్మ బాప్తిసం అంటే ఏంటో చెప్పలేని స్థితిలో ఉన్నారు. దాని అర్థం ఏంటంటే వీళ్ళ దగ్గర ఆ వాక్య అనుభవము లేదు. చెప్తే కదా వీళ్ళు నేర్చుకునేది, సంఘంలో చెప్తే కదా నేర్చుకునేది. సంఘంలో ఎంతసేపు చూసినా వాడు బడాయి, వాడు కుటుంబ బడాయి చెప్పేసి కాలక్షేపం చేసి పాస్టర్లు బయలుదేరే తప్ప వాక్యాన్ని సంఘానికి నేర్పించటం లేదు. కనుక ఈ స్త్రీ ఆ నూతిలోనికి దిగి యేసుప్రభు వారు అన్నారు, జీవ జలముల ఊట అయినా నేను. ఆ బావి ఎవరు అనుకుంటున్నారు? యేసుక్రీస్తు, అనగా వాక్యము. ఆ స్త్రీ ఆ బావిలోకి దిగి ఎంత నీరు కావాలో అంత నీరు తోడుతోంది. ప్రియమైన దేవుని సంగమా, నీకు వాక్యానుభవం అంత ఉండాలి. అదే వాక్య పరిపూర్ణత, వాక్య పరిపక్వము. దేవునికి స్తోత్రం. నీవు వాక్యంలో పరిపక్వత వచ్చినప్పుడు దేవుడు నిన్ను దృష్టీకరించి నిన్ను వధువుగా ఆయన ఎన్నుకుంటాడు. ప్రతి వారు వధువు కాదు. వధువు సంఘం పెట్టేసుకున్నంత మాత్రం నువ్వు వధువు కాదు. వధువు సంఘం యొక్క పాటలు పాడేసినంత మాత్రం నువ్వు వధువు కాదు. వింటున్నారా? వాక్యానుభవం ఉండాలి. The word experience ఎలా వస్తుంది? ఇదిగో వాక్యమును ధ్యానించుట ద్వారా, వాక్యమును చదువుట ద్వారా, వాక్యమును వినుట ద్వారా. విశ్వాసికి అనుమానం ఉండదు. స్తోత్రం, హల్లెలూయా.
కనుక వెంటనే ఎలియాజరు ఆనందానికి అవధులు లేవు. ఎందుకంటే ఇంకా 2 రోజుల, 3 రోజుల, నెల రోజుల, ఎన్నాళ్ళు ఉండాలి ఎడారిలో అనుకున్నాడు. కానీ వచ్చిన వెంటనే అమ్మాయి దొరికేసి. ఇక రెండోది ఏంటంటే అబ్రహాం ఒక కండిషన్ ఇచ్చాడు. ఏంటంటే నా స్వజనులలో. ఏం కండిషన్ అది? నా స్వజనులలో నుండి మాత్రమే అబ్రహాము ఇచ్చిన ఆజ్ఞను నెరవేరుస్తా ఉన్నాడు దాసుడు. తీరా అమ్మా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు ఎవరి కుమార్తె అంటే చరిత్ర అంతా చెప్పింది, నేను బెతూయేలు కుమార్తెను, లాబాను యొక్క చెల్లెలను అనగానే ఎలియాజరు బల్బు వెలిగిపోయింది. వీళ్ళెవరు? శారా యొక్క బంధువులు. దేవునికి స్తోత్రం. కనుక మొదట మనం ప్రార్థించినప్పుడు దేవుడు అన్నీ కలుపుతాడు. నీకు సరిపడే ఏంటది? ఆ సంబంధాన్ని, లేకపోతే ఆ బంధాన్ని, ఆ వ్యక్తిని దేవుడు నీకు సూచిస్తాడు. నువ్వు ప్రయాసపడవలసిన అవసరం లేదు. కనుక మొదట ప్రార్థించు. చూసింగ్ the bride, వధువును ఎన్నుకునుట. నీవు ఎర్రగా ఉందనో, ఓ మరి ఇటు అటు చలాకీగా తిరుగుతుందనో నీ కళ్ళు ఆమెపై పెట్టి, ఓ ఈ ఆమె నా భార్య అయితే బాగుంటుందని నువ్వు ఊహించుకుని ఆమెకు మరి దగ్గర అవ్వాలని ప్రయత్నం చేయొద్దు. నువ్వేం చేయాలి తెలుసా? ప్రార్థన చేయి. నాకు ఎలాంటి భార్య కావాలి నీకు తెలుసు, ఎందుకంటే నన్ను నువ్వు నిర్మించావు. పెంచు ప్రభువా అని ప్రార్థన చేస్తే దేవుడే ముందుకు పంపిస్తాడు. దానికి ఉదాహరణ ఈ ఎలియాజరు రెబెకాయే. హల్లెలూయా. సరే అడిగాడు, అమ్మ ఈ రాత్రి బస చేయడానికి మీ ఇంటి దగ్గర ఏమైనా? సరే గబగబా వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిపోయి తన అన్నగారితో చెప్పింది, తన తండ్రితో చెప్పింది, అమ్మా నువ్వు ఈవేళ ఆలస్యంగా రావడానికి కారణం ఏమిటి? తల్లిదండ్రులు ఇలాంటి రెస్పాన్సిబిలిటీ కలిగి ఉండాలి. ఒక్క 10 నిమిషాలు ఆలస్యమైన నీ కూతుర్ని కానీ నీ కుమారుని కానీ నువ్వు నిలదీయాలి. ఎందుకు ఆలస్యమైనది? స్కూలు విడిచిపెట్టిన వెంటనే పిల్లలు ఎక్కడికి రావాలి? ఇంటికి రావాలి. ఒకవేళ వచ్చే సమయానికి ఆలస్యమైతే తల్లిదండ్రులు నిలదీయాలి. ఎదుగో ఈ యొక్క రెబెకాను ఆ తండ్రి అన్నయ్యలు నిలదీస్తా ఉన్నారు. అమ్మా నువ్వు ఆలస్యం అవడానికి గల కారణం ఏమిటి? బీచ్కి వెళ్ళాను నాన్న, నా ఫ్రెండ్స్తో బీచ్కి వెళ్ళాను నాన్న, అందుకే లేట్ అయింది అంటుందా? ఏమంటుంది మరి? ఇదిగో ఎక్కడి నుంచో ఒక బాటసారి వచ్చాడు. ఆ బాటసారి నీళ్ళు అడిగాడు. నేనేం చేశానంటే, మరి ఇతరులకు మనం ఏం చేయాలా? పరదేశులకును తండ్రి లేని వారికి విధవరాండ్రకును సహాయం చేయాలని ధర్మశాస్త్రం చెప్తుంది కదా. నేను ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చటంలో ఆలస్యమైనది. మంచిదమ్మా, నువ్వు మంచి కార్యం చేసావు కనుక మరి అలాంటి వ్యక్తిని అక్కడ ఎందుకు వదిలిపెట్టావు? మన ఇంటికి తీసుకురావద్దా? ఆయన అడిగాడు. కానీ మీ పర్మిషన్ లేకుండా నేను ఇంటికి తీసుకురావడం మంచిది కాదు. నువ్వు ఎత్తుకొని పోయి ఆ ఎలియా ఇంటికి తీసుకో, అక్కడ విందు చేశారు. అక్కడ అంటున్నాడు, నేను భోజనం చేయాలంటే ముందు మీ అమ్మాయిని మాకు ఇవ్వాలి. మీరు ఇస్తారో లేదో చెప్తే అప్పుడు భోజనం చేస్తాను. మనం చేసే పనులన్నీ బైబిల్ నుంచి వచ్చినాయే. కత్తికి తేత కదా అంటారు కదా, అది ఇక్కడదే. దేవునికి స్తోత్రం. కనుక సంభాషణ అంతా అయింది. అబ్రహాం యొక్క ఆశీర్వాదం, దేవుడు అబ్రహామును ఎలా పిలిచాడో, దేవుడు అబ్రహామును ఎలా ఆశీర్వదించాడో, దేవుడు అబ్రహామునకు కుమారుని ఎలా ఇచ్చాడో అంతా కూడా వివరించి చెప్పినప్పుడు ఆ కుటుంబం అంతా కూడా ఏమైంది? దగ్గర బంధువులు అయిపోయారు. ఓ ఎవరో కాదు, ఆ ఇస్సాకు మా మేనల్లుడే, కనుక మా బిడ్డను ఇవ్వడానికి మాకు ఎలాంటి అభ్యంతరము లేదు. కానీ మేము బలవంతంగా మా అమ్మాయిని మీకు ఇవ్వం, ఆ అమ్మాయి తనంతట తానే వెళ్ళాలి అని నిశ్చయించుకొని నేను వెళ్తాను అని చెప్పినప్పుడు మాత్రమే ఆ బిడ్డను మీ ఇంటికి పంపిస్తాం. దేవనామాని మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు నేను అడుగుతున్నాను, కమల, మధుని వివాహం చేయడం కావడానికి నీ ఇష్టమేనా? ఇష్టమేనా? యానం వెళ్ళడానికి రెడీ? త్వరగా ముగించాడు, మా వాళ్ళు రెడీగా ఉన్నారంటున్నావా ఏంటి? గాడ్ బ్లెస్ you తల్లి. కనుక ఇదిగో ఇస్సాకు ఆ కాబోయే భార్యను వాళ్ళ తల్లిదండ్రులు ఏం అడిగారు అది చదువుదాం. ఎవరైనా గ్రంథంలో చదివి వినిపించండి నాకు. 24 అధ్యాయము చదువుకున్నాం కదా, 56 వచనం. అప్పుడు అతడు యెహోవా నా ప్రయాణమును సఫలము చేశాను. ప్రార్థించిన రీతిగా దేవుడు తన ప్రయాణాన్ని సఫలం చేశాడు కనుక నాకు ఇంకా మీరు ఆలస్యం చేయొద్దు, మీ అమ్మాయిని నాకు కూడా వెంటనే పంపించేయండి అని అడుగుతుంటే నా యజమాని యొద్దకు వెళ్ళేదనని చెప్పినప్పుడు వారు ఆ చిన్న దానిని పిలిచి, ఈవేళ వివాహాలు ఎలా జరుగుతున్నాయో తెలుసా? పాస్టర్ గారు చెప్పినట్టే జరగాలి. ఈవేళ వివాహాలు ఎలా జరుగుతున్నాయో తెలుసా? తల్లిదండ్రులు చెప్పినట్టే జరగాలి. అవునా కాదా? కానీ ఇదిగో ఇక్కడ చూడండి, వారు ఆ చిన్నదానిని పిలిచి ఆమె ఏమనునో తెలుసుకుందామని చెప్పిరి. మొదట ప్రయారిటీ ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు? ఆ అమ్మాయికి ఇచ్చారు. రెబెకాను పిలిచి ఈ మనుషునితో కూడా వెళ్ళెదవా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళెదను అని నేను. దేవునామానికి మహిమ కలుగును గాక. ఇది వరుస, ఇది వాక్య క్రమం. అక్క మీరు పెళ్ళెట్టేసుకొని, పెళ్ళి ఎప్పుడు కూడా తెలియదు అమ్మాయికి, ఎక్కడో ఇంజనీరింగ్ కాలేజీ హాస్టల్లో ఉంటుంది. ఫోన్ చేసి నువ్వు సెలవు పెట్టుకుని రా అంటాడు అంతే బాబు. కారణం ఏంటంటే వాడికి నచ్చిన, వాడి స్తోమతకు తగ్గ, వాడి ఆస్తికి తగ్గ ఎవరినో ఎన్నేసుకుని అమ్మాయిని పిలిచేసి లోపలికి పొమ్మని చెప్పి ఆడవాళ్ళకి పొరపాటు చేస్తాడు. దాన్ని రెడీ చేసి ఏంటి పెళ్లి కొడుకు వస్తున్నారు చూపించేద్దామని. ఇంటికి వచ్చినప్పుడైనా అడుగుతాడా, అమ్మాయి నీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, నువ్వు సిద్ధంగా ఉన్నావా అని అడుగుతాడా?
ఏనా జరిగే తంతులు? కానీ దేవుని నమ్ముకున్న ప్రజలు, దేవుని నమ్ముకున్న బిడ్డలు, దేవుని వాక్యానుసారంగా జీవించే ప్రజలు చేయాల్సిన పని ఏమిటంటే, నీ కుమార్తె లేదా నీ కుమారుడనే హక్కు నీకున్నప్పటికీ వాళ్ళు వయసు వచ్చిన తరువాత వాళ్ళ యొక్క నిర్ణయాన్ని తీసుకోవాలి. ఎవరి నిర్ణయం తీసుకోవాలి? వివాహ మహోత్సవము అనే వర్తమానంలో ప్రవక్త అన్నాడు. మొట్టమొదట తీసుకోవాల్సినది నిర్ణయం, తల్లిదండ్రులు కాదు, పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె తీసుకోవాలి నిర్ణయం. దేవుని చిత్తమైతే వివాహాలు మాట్లాడుకుందాం. నిర్ణయం సరిగా లేకపోతే నీ కుటుంబం పడిపోతుంది, నీ యొక్క జీవితం నాశనం అయిపోతుంది. కనుక నువ్వు తీసుకునే నిర్ణయం ఎలా ఉండాలో తెలుసా? ప్రార్థనాపూర్వకంగా నీ భవిష్యత్తును నిర్ణయించేది నీ ప్రార్థన మాత్రమే. దేవుని నామానికి మహిమ కలుగునుగా. నీ తల్లిదండ్రులు నీ భవిష్యత్తును నిర్ణయించలేరు. పెళ్ళైపోయి పెడాకులైన తర్వాత అప్పుడు నేను తినేరు కొట్టుకుంటారు, అయ్యో అమ్మాయి వద్దన్నది కానీ నేను వినలేదురా బాబు అని స్నేహితుల దగ్గర ఏడుస్తూ ఉంటాడు. కారణం ఏమిటి? సరైన నిర్ణయం తీసుకోకపోవడం బట్టి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు రిబ్కాను అడుగుతా ఉంది కుటుంబం. రిబ్కా ఏమంది? వెళ్ళెదను అని నేను. హల్లెలూయా. పెళ్ళైన వారు కూడా వినండి, మీకు మీ కుటుంబాల్లో కూడా ఉంటారు. కాబట్టి వారు తమ సహోదరైన రిబ్కాను, ఆమె దాదిని, అబ్రహాము సేవకుని, అతనితో వచ్చిన మనుషులను సాగనంపినప్పుడు ఇంకా చేయగలిగింది ఏమైనా ఉందా? ఆమె తన ఇష్టాన్ని చెప్పినప్పుడు ఇంక చేయగలిగింది ఏమైనా ఉంటుందా? ఏమీ ఉండదు. చాలామంది ఏం చేస్తారంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతూ ఉంటారు, లేకపోతే తగులేటేస్తూ ఉంటారు. ఏమంటే మా అమ్మాయి ఎంత చెప్పినా ఆడనే చేసుకుంటానంటుందండి బాబు, ఏమైనా చేయండి అంటే అధికారులు మట్టుకు ఏం చేస్తారు? సిఐ అయినా డిఎస్పీ అయినా, ఏమ్మా నువ్వేంటి నీ వయసు చిన్నది ఆలోచించావా అంటే నేనేన్ని చెప్పినానండి ఆయనే కావాలండి అంటది. ఇంకా ఆ మాట చెప్పిన తర్వాత ప్రభుత్వం కాదు కదా, సుప్రీంకోర్టు జడ్జిలు కూడా ఏం చేయలేరు ఇంకా. అవునా? ఎవరైనా ఏమైనా చేయగలుగుతారా? ఇదిగో చూడండి, నేను వెళ్ళదును నేను. కాబట్టి వారు తమ సహోదరైన రిబ్కాను ఆమె దాదిని అబ్రహాము సేవకునితో అతని వచ్చిన మనుషులను సాగనంపినప్పుడు వారు రిబ్కాను ఏ విధంగా సాగనంపుతున్నారో చెప్పుకుని ముగించుకుందాం. వారు ఆ బిడ్డను బయటకు తీసుకొచ్చారు. వాళ్ళు ఆ బిడ్డని ఆశీర్వదిస్తున్నారు చూడండి. మా సహోదరి, నీవు వేల వేలకు తల్లి వగుదువుగాక, నీ సంతతి వారు తమ పగవారు గవిని స్వాధీనపరచుకుందురుగాకని ఆమెను దీవింపగా. హల్లెలూయా. ఇదే ఆశీర్వాదం ఈ బిడ్డకి నేను ఇస్తాను. నా సహోదరి, నీవు వేల వేలకు తల్లి వగుదువుగా.
వేల వేలకు తల్లి అవడం అంటే మాటలు అనుకుంటున్నారా? ఏమండి, ఇది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను మరి, నన్ను నాకు ఆకలి అయిపోతుంది. వేల వేలకు తల్లి అవడం అంటే మాటలు అనుకుంటున్నారా? నా తల్లి
ఆమేన్.
తిరుగొళ్ళ మేరీ గ్రేస్, ఒకళ్ళకి ఆమె తల్లి, వేల వేలకు తల్లి ఆమె.
ఆమేన్. ఆమేన్.
ఈ గ్రామం ఈ వేళ ఎలా ఉందంటే నా తల్లి ప్రార్థన,
ఆమేన్.
నా తల్లి వీళ్ళందరికీ చేసినటువంటి ఒక కౌన్సిలింగ్ ఆలోచన.
ఆమేన్.
వీళ్ళు ఏం చేయాలన్నా సరే నా తల్లి ఆలోచన తీసుకోకుండా ఏమీ చేసేవారు కాదు.
ఆమేన్. హల్లెలూయా.
పురుడన్నా, పెళ్ళన్నా, దినమన్నా, తద్దినమన్నా, పెద్ద మనిషి అయినా ఏమైనా సరే పాస్టరమ్మ ఉండాల్సిందే.
ఆమేన్.
ఎవరైనా చచ్చిపోతే మొదటి క్యారేజ్ ఆమె దగ్గర నుంచే వెళ్ళాలి.
ఆమేన్.
అవునా కాదా? ఎవరు పెళ్లి కూతురు చేసినా మొదటి చీర పాస్టరమ్మ గారే పెట్టాలి.
ఆమేన్.
దేవుడు ఎంతగా ఆమెను ఆశీర్వదించాడో తెలుసా?
ఆమేన్.
మేము చిన్నతనంలో ఉన్నప్పుడు నాన్నగారు గంగలకుర్రులో ఆయన స్కూల్కి వెళ్ళిపోయేవారు పొద్దున్నే. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఈమె ఏం చేసేది అనుకుంటున్నారు? నేను బాగా చిన్నవాడిని. ఆ గ్రామంలో ఉన్న వారు అందరినీ పిలిచి ఆడవాళ్ళని, భర్తలు పనులకి వెళ్ళిపోయిన తర్వాత ఆడవాళ్ళు ఏం చేస్తారు? ఖాళీగా ఉంటారు. ఇప్పుడు టీవీలు చూస్తున్నారు, అప్పుడు టీవీలు లేవు. కనుక ఈ ఆడవాళ్ళందరినీ పిలిచి నాన్నగారు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత పంతులమ్మ గారు ఒక్కరే ఉన్నారని చెప్పి అందరూ ఈవిడ చుట్టూ చేరితే ఆమె బైబిల్ తెరిచి పాట పాడి, ఆమె పాట పాడుతుందంటే స్త్రీలందరూ చేరిపోయేవారు.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
వాక్యం చెప్పేది. ఒక మన అమ్మాయి వస్తుంది, వాళ్ళ ఇంటికి వెళ్తే ఇంటి చుట్టూ ఈగలే, తినేసిన ఎంగిలి మెతుకులే, ఆ ములక్కాడ లాగేసిన తుక్క అలాగా ఉంటే ఆ తల్లిని ఒకసారి పిలిచి చెప్పింది, ఇలా ఉంటే రోగాలన్నీ వస్తాయి, మీ ఇల్లుని శుభ్రంగా ఉంచుకోవాలి, మీ బిడ్డను శుభ్రంగా ఉంచాలి అని శుభ్రత నేర్పి, తర్వాత వాక్యం నేర్పి ఆ గ్రామం అంతా త్రిమూర్తులు పూజ చేసేవారు. చిరంజీవి బాప్తిసం పొందాడు, తన భార్య బాప్తిసం పొందింది, తన కొడుకు బాప్తిసం పొందాడు, తన కోడలు బాప్తిసం పొందారు, అందరూ సంఘానికే వస్తా ఉన్నారు. కనుక నీ యొక్క విత్తనాలను ఎక్కడ చల్లమన్నాడో తెలుసా దేవుడు? నీళ్ల మీద చల్లు, ఒక దినాన్ని నువ్వు కోసుకుంటావు.
ఆమేన్.
కన్నీళ్లతో పంట విత్తువాడు సంతోషముతో పనులు కోసుకొని, ఆ వేళ ఆమె అంతగా ఏడ్చి వాళ్ళ యొక్క కష్టం ఈమె కష్టం అనుకొని
ఆమేన్.
అలాగ గ్రామాలను సంఘాలను నిలబెట్టింది.
ఆమేన్.
ఈవేళ మీ కమ్యూనిటీలో అడుక్కునే వ్యవస్థ పోవడానికి కారణం ఎవరో తెలుసా? ఆడవాళ్ళు చెప్పండి, కూర్చున్నారు కదా, ఎన్నోసార్లు చెప్పేది.
నిన్ను అప్పిచ్చేవానిగా చేస్తానన్నాడు, కానీ అప్పు తీసుకునేవానిగా చేయలేదు. కనుక అడుక్కోవడం మానేయండి అమ్మ అంటే మానేసి చంపిన్లు అమ్ముకోవడం, జడ రిబ్బన్లు అమ్ముకోవడం మొదలెట్టారు. అలాంటి విశ్వాసంలో నడిపించింది ఎవరో తెలుసా? నా తల్లి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ ఆమె ఆఖరి దినాల్లో ఏ బిడ్డ కూడా ఆమెను సంరక్షించలేదు, ఏ బిడ్డ కూడా ఆమెను చూడలేదు. ఆమె చనిపోయిన దినము ఆహారం లేకుండా 2 దినాలు ఉన్నాం మేము. అయినా పర్వాలేదు, కానీ ఆమె వేల వేలకు తల్లి అయింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వేల వేలకు తల్లి అంటే మాటలు అనుకుంటున్నారా? నువ్వెంత విశ్వాసం చూపించినా క్రియలు లేని విశ్వాసము మృతము. 40 మంది 50 మంది భోజనం చేసేవారు ఆరాధన అయ్యానంతరం. ఈవేళ ఒకే ఒక వ్యక్తి వస్తుంది అమ్మాజిపేట నుంచి. ఆమెకు కూడా ఇప్పుడు ముద్దెట్టే బతుకులేదు ఇక్కడ. ఎందుకు? ఒక వ్యక్తికి గుప్పుడు ముద్ద పెట్టి అది సారో పప్పు అనవసరం, ఆకలితో అమ్మాజిపేట వెళ్ళే కంటే కొంచెం సారు వేసుకుని తింటాం, కడుపులో చల్లగా ఉంటుంది కదా. ముద్దటే దిక్కుందా ఇప్పుడు ఎంత గొప్ప చెప్పుకున్న సంఘంలో సిగ్గుపడండి. ఆమె వేల కుటుంబీకులందరూ కూడా ఆమెను ఎలా దీవించారో తెలుసా? వేల వేలకు నువ్వు తల్లి. దేవునికి స్తోత్రం. నీకు అవకాశం ఉన్నంత వరకు అనేకులకు నువ్వు దానం చేయాలి, సహాయం చేయాలి. దేవుడిని అప్పించువారుగా ఉంచుతాడు. కానీ నీ యొక్క కుటుంబీకులు ఎలా ఉంటారో తెలుసా? ఇంకెలాగా ఆశీర్వదిస్తున్నాడు? నీ సంతతి వారు, నీ కడుపులోంచి వచ్చే బిడ్డలు గ్రామ పెద్దలు అవుతారంట. ఆ ఊరి వారందరికీ కూడా తగువులు చెప్తారంట. అది మన బిడ్డను అలాగా ఆశీర్వదించాలి. దేవునికి స్తోత్రం. ఇది వాక్యక్రమం. This is the order of the scripture. దేవునికి స్తోత్రం. అందరి మాట నాతో చెప్పండి, చేతులు చాపి చెప్పండి. అమ్మ, నీవు వేల వేలకు తల్లి వగుదువుగాక. ఇది మా సంఘం యొక్క ఆశీర్వాదమై ఉన్నది. దేవుడు నిన్ను సమృద్ధిగా దీవించునుగాక. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. లేచి నిలబడదాం, ప్రార్థన చేద్దాం. ప్రార్థన లేకీభవించండి.
స్తోత్రం దేవా, స్తోత్రములు ప్రభువా. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, నీ బంగారు పాదములకు వందనాలు. నీ ఘనమైన నామముకే కోట్లాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. తండ్రి నీకు వందనాలు. ఎంతవరకు ప్రభువా నీ స్తోత్రములు నీ వాక్యం ద్వారాగా నీ బిడ్డలో ఉండి ప్రభువా మాతో నువ్వు మాట్లాడినందుకు నీకు స్తోత్రములు నాయన. ఇదిగో అబ్రహాముతో నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రములు ప్రభువా. దేవా నీకు వందనాలు. నీ వాక్యం ఎంతో సత్యమైంది, జీవం కలిగింది ప్రభువా.
జీవం కలిగిన తండ్రి నీకు వందనాలు. మమ్మల్ని నువ్వు సజీవంగా ఉంచినందుకు నీకు స్తోత్రములు. మమ్మల్ని బ్రతికించి ఉంచావు కాబట్టి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అవును ప్రభా, ఇదిగో తండ్రి మా ఆత్మీయ తల్లి తండ్రి మా నాయన కన్నీళ్ళే నాయన, మాకు ఆశీర్వాదం. మా బిడ్డలు మేమందరము క్షేమంగా ఉన్నామంటే తండ్రి మా ఆత్మీయ తండ్రి తల్లే నాయన నీకు స్తోత్రములు ప్రభా. యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా, నీకు స్తోత్రములు. అలాగే నాయన నీ దాసుడికి ఇచ్చిన కుమారుడు ఇంకో నాయన సత్యానందం గారు పట్టి నీకు వందనాలు. నీవే నాయన నీ బిడ్డగా నాయన నీ బలముగా నువ్వు వాడుకో ప్రభా. నీ దాసుడు ఇచ్చిన అభిషేకమును పానవక ప్రభా, నీ స్తోత్రం. నువ్వు అభిషేకము చేసావు నాయన, నీకు వందనాలు. ఆ అభిషేకం ఫలించేలా సహాయం దయచేయండి. అలాగే ప్రభా ఇదిగో నాయన ప్రిస్కల్లంగో యవన బిడ్డ పెళ్లి కుమార్తెగా సిద్ధపరిచిన బిడ్డను మీరు ఒక్కసారి మీరు జ్ఞాపం చేసుకోండి. దేవానికి స్తోత్రం నాయన. అలాగే ఇదిగో మధుబాబుకి ఇంకో 5వ తారీఖు బుధవారం నాయన జరగబోయే వివాహం అంతట్లో కూడా ప్రభా నీ కృప తోడుగా ఉంచండి, నీ సహాయం దయచేయండి, మంచి వాతావరణం మీరు దయచేయండి, అనుకూల వాతావరణం ఇచ్చి ప్రభా వివాహం అంతా ఘనముగా నాయన అన్ని విషయాలు వివాహం ఘనమైందని సెలవిచ్చావు ప్రభా. వివాహం ఘనమైన వివాహం ఘనముగా జరిగించి తండ్రి గో సంఘముగా ఏకీపించి బిడ్డను మేము దీవించున్నాం ప్రభా. నువ్వే దీవించి ఆశీర్వదించండి, సహాయం దయచేయండి, కృప చూపించండి ప్రభా. ఇంకో ప్రభా ఈ కార్యక్రమంకి వచ్చిన ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపం చేసుకుని దీవించి ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
పరిశుద్ధుడా పరమ తండ్రి, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, అనాదికాల సంకల్పంలో మీ తలంపులలో ప్రభువా మమ్మల్ని ఉంచుకున్నారు. మీరు మమ్మల్ని ఉంచుకుంటమే కాదు, ఈ భూమి మీద మమ్మల్ని ప్రవేశపెట్టారు తండ్రి. మిమ్మల్ని ఎందరిని ఎన్నుకున్నారో వారిని మీరు పిలుచుకున్నారు, ఎందరిని పిలుచుకున్నారో వారిని నీతిమంతులుగా చేశారు, ఎందరు నీతిమంతులుగా చేశారో వారిని నీవు మహిమపరుస్తావు తండ్రి. ఇది ఒక క్రమమై ఉన్నది. యవ్వన బిడ్డ మరి క్రమలను బట్టి ప్రార్థిస్తున్నా, నీ నామందు ప్రిస్కిల్ల అని పేరు పెట్టబడింది నాయన. ఈ బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇదిగో చదవబడిన వాక్య ప్రకారముగా ఈ బిడ్డ వేల వేలకు తల్లిగా ఉండుటకు సహాయము దయచేయండి. ఆ బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. జతపరచబడిపోయే మధువును కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వీరి యొక్క వివాహ వ్యవస్థను ప్రభువా బలమైన బంధముగా మీరు దీవించి ఆశీర్వదించి రానున్న దినాలలో ప్రభువా నీ యొక్క వాక్య క్రమములోకి వచ్చి వాక్యానుసారముగా జీవించి నీ నామమును మహిమపరిచే భాగ్యం వారికి దయచేయండి. ఇదిగో తండ్రి, నీ దాసునిగా ప్రభు బిడ్డను ఆశీర్వదిస్తూ మరి పెళ్లి కుమార్తెగా సిద్ధపరుస్తూ ఉండగా మీరే మీ కృప మాకు తోడుగా ఉంచి నీ ఆత్మ సహాయము దయచేయమని యేసుక్రీస్తు తమ శ్రేష్టమైన నామములో ఆశీర్వదించి ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్.
అభిషేకిస్తూ ఉన్నాను. మీరు అభిషేకించండి, బిడ్డను ఆశీర్వదించి మంచి భవిష్యత్తును దయచేయండి. ఆ బిడ్డ గర్భఫలమును మీరు ఆశీర్వదించండి. రానున్న దినాల్లో తమ సంతానము ప్రభువ గౌని యొద్ద కూర్చొని ఓ తండ్రి, గొప్ప తండ్రి, ఉద్ధారకులుగా ఉండుటకు తండ్రి, ఆ విధముగా ఈమె సంతానాన్ని, ఈమె కుటుంబాన్ని, ఓ తండ్రి అత్తవారి కుటుంబాన్ని గౌరవం తెచ్చే విధంగా ఈ బిడ్డ ఉండుటకు సహాయం దయచేయండి. వేల వేలకు తల్లిగా ఉండుటకు ఈ బిడ్డను ఆశీర్వదించండి, అభిషేకించండి. ఇదిగో నీ కృప తోడుగా ఉంచండి. ఈ దినము బయలుదేరి మరి ప్రయాణమై అదిగో నేల పని వెళుచూ ఉండగా ప్రయాణంలో ఎలాంటి సమస్యలు లేకుండా, ఎలాంటి తొందర లేకుండా సులువైన ప్రయాణం జరిగించండి. రేపటి దినమందు జరగబోయే యొక్క ప్రధానంలో కూడా మీరు ఉండండి. అన్ని కార్యములు తండ్రి, వివాహం అన్నిటి విషయంలో ఘనమైనది నువ్వు సెలవిచ్చావు. ఘనమైన వివాహం ఘనమైనదిగా జరుగుటకు సహాయం దయచేయి. సమస్త ఆటంకములను, అవరోధములను యేసు క్రీస్తు నామములో నేను గద్దిస్తూ ఉండగా మీరు గద్దించి ప్రభువా ప్రశాంతంగా వివాహం జరుగుటకు మీరే సహాయం ఇచ్చేయమని, బిడ్డను ఆశీర్వదించమని, అక్కడ పెండ్లి కుమారుడిగా సిద్ధపరచబడుతున్న మధుకు కూడా నీ కృప తోడుగా ఉంచమని యేసుక్రీస్తు తమ శ్రేష్టమైన నామములో ఆశీర్వదించి ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా. God bless you.